ఇంక తర్వాత ఒక వన్ వీక్ తర్వాత నేను టెస్టులు ముందే చేయించేసుకున్నానండి. నేను రాగానే హైదరాబాద్ ఇక్కడికి ఆహ్, నెక్స్ట్ డే బిర్యానీ వీడియో పెట్టేసి ఇమ్మీడియేట్‌గా నేను చాలా పెద్దవాళ్ళకి ఫోన్లు చేస్తే ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? అంటే డాక్టర్స్‌కి పెద్దవాళ్ళంటే. సార్ ఇలాగ నేను చేయించుకోవాలి, నేను చేయించుకోవాలి. నేను ఏ తప్పు చేయలేదు సార్. నా దగ్గర ఒక ఎవిడెన్స్ లేకుండా నేను మీడియా ముందుకెళ్ళలేను కదా!
ఉండాలి కదా! హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక ఎవిడెన్స్ కావాలి అంటే అప్పుడు వాళ్ళు ఎవరినో మనుషుల్ని పంపించి ఇక్కడ నా హెయిరు, నైల్సు, ఆహ్, బ్లడ్ అన్నీ తీసి అక్కడికి పంపించారు సార్.
మీరే టెస్ట్ చేయించుకున్నారు.
ఢిల్లీ ఢిల్లీ నేనే చేయించుకున్నాను సార్.
ఓకే. నార్కోటిక్.
ముందు నేను రాగానే నేనే చేయించుకున్నాను.
హుహు.
నేను చేయించుకుని సర్టిఫికేట్ వచ్చి సర్టిఫికేట్ రావడానికి ఫిఫ్టీన్ డేస్ పట్టింది. అది ఢిల్లీలో చేశారు టెస్ట్.
టైం పడుతుంది. అవును. అవును.
ఇక్కడ ఎవరు చేయరండి. ఢిల్లీలో చేశారు. ఢిల్లీలో చేసిన టెస్ట్, టెస్ట్ అయ్యి ఇక్కడి నుంచి నా శాంపిల్స్ ఎళ్లి అక్కడ టెస్ట్ అయ్యి నాకు వచ్చేటప్పటికి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పట్టిందండి.
హుహు.
ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ మీడియా ముందుకొచ్చి ఇదిగో నేను చేయించుకున్నాను. నాకు నెగెటివ్ వచ్చింది అని చెప్తే ఇంకొక వన్ వీక్ తర్వాత ఇమ్మీడియేట్‌గా ఆ! లేదు బుకాయిస్తున్న హేమ పాజిటివ్ వచ్చేసింది కేసులోంచి పాజిటివ్ వచ్చిన హేమ డ్రగ్స్ అని సెకండ్ టైమ్ న్యూస్ మళ్ళీ ఏసారు.
హ్మ్.
రెండు ఛానెల్సే.
మాస్. హ్మ్.
రెండు పెద్ద ఛానెల్స్.
హ్మ్.
అప్పుడు ఇమ్మీడియేట్‌గా ఒక వీడియో పెట్టేసాననమాట.
వీడియో చేపెట్టారు.
పలానా ఛానల్ నాయుడు గారు, చౌదరి గారు వీళ్ళందరి పేర్లు చెప్పేసి, పలానా ఛానల్ పేర్లు కూడా చెప్పి ఓపెన్‌గా ఆ ఛానల్‌లో ఉన్న ఆహ్, క్రైమ్ రిపోర్టర్లు వాళ్ళ పేర్లు కూడా చెప్పి నేను రెడీగా ఉన్నాను.
హ్మ్.
డ్రగ్స్ అనేది నా బాడీలోనే ఉంటాయి.
హ్మ్.
వన్ ఇయర్ హెయిర్‌లోని, నైల్స్‌లోని నా అహా!
అవును. తీసేయలేం కదా! అప్పటికప్పుడు.
తీయలేమంటండి.
హ్మ్.
అది వన్ ఇయర్ ఉంటుందంట.
హుహు.
ఆహ్, నైల్స్‌లో ఉంటుంది వన్ ఇయర్. ఆహ్, హెయిర్‌లో ఉంటుంది.
హెయిర్‌లో.
కిడ్నీలో ఇంకా ఎక్కువ రోజులు ఉంటదంటండి. అంటే వన్ ఇయర్ అబోవ్ కిడ్నీలో ఉంటది.
ఓకే.
నేను ఈ మూడు టెస్టులు చేయించుకోవడానికి రెడీగా ఉన్నాను. మీరే చేయించండి.
హ్మ్.
నా టెస్ట్ కూడా నమ్మొద్దు.
హ్మ్.
రేపు కోర్ట్‌లో వచ్చిన టెస్ట్ కూడా నమ్మకండి.
హ్మ్. మీరు ప మీరు చేయించండి.
మీరు నాకు టెస్టులు చేయండి.
హ్మ్.
మీరు నాకు టెస్టులు చేసి ఒకవేళ నెగెటివ్ వచ్చిందనుకోండి, మీరేం చేస్తారో చెప్పండి. పాజిటివ్ వచ్చిందనుకోండి, మీ అందరి కాళ్ళు పట్టుకుంటా నేనన్నా.
హ్మ్.
లేకపోతే మీరేం చేస్తారో చెప్పండి.
హ్మ్.
ఎందుకు ఇలా నన్ను బద్నాం చేస్తున్నారంటే పెద్ద పెద్ద ఛానెల్‌లో న్యూస్ వేసి మళ్ళీ డిలీట్ చేశారండి. సెకండ్ టైమ్ తీసేశారు.
తీసేసారింకా.